నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వాంకుడోత్ బికోజీ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. వాంకుడోత్ బికోజీ గెలుపు కోసం తమ పార్టీ నాయకులందరూ కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి వాంకుడోత్ బికోజీ మాట్లాడుతూ, తనపై నమ్మకంతో సర్పంచ్ అభ్యర్థిగా తనను బలపరిచిన పార్టీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా తన శక్తి మేర గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని తెలిపారు. గతంలో తాను ప్రజల తరపున ఎన్నో ఉద్యమాలు చేయడం ద్వారా ప్రజలందరికీ సుపరిచితుడినయ్యానని, నాయకత్వ లక్షణాలు గల వ్యక్తి కావటం వల్ల ప్రజలు తనను ఆదరిస్తారని ఆశిస్తున్నానని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు PSR PVR coordinator SK Kadir, Gundala మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు దారా అశోక్, పొంబోయిన ముత్తయ్య, వాంకుడోతు రమేష్, అబ్దుల్ నబీ, కాసిం వాజిద్, పుష్పరాజ్, ఆర్ఎం నరసింహారావు, ఇష్రార్ చంద్రశేఖర్, రాజేష్, ఆర్ఎం రమేష్, మొల్కం స్వాతి, వట్టం సునీత, మంకిడి లునావత్ రవి, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే TV999 న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.